హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ కూడా కనుమ పండుగ బాగా చేసుకున్నారండి. అందరూ వాళ్ళ వాళ్ళ విలేజెస్కి వెళ్ళి కనుమ పండుగ అయితే బాగా చేసుకుని ఉంటారు కదండి. మేము కూడా మా ఊరికైతే వెళ్ళిపోయాము. అంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట, పెరుమాళ్ళపల్లికి. అక్కడైతే కనుమ పండుగ చాలా అంటే చాలా బాగా చేసుకున్నామండి. మా ఫ్యామిలీ, మా తమ్ముడు వాళ్ళ ఫ్యామిలీ, చెల్లెల వాళ్ళ ఫ్యామిలీ అందరం కూడా అమ్మతో కలిసి పండగ అయితే చాలా బాగా చేసుకున్నాము. అసలు మనకి సిటీస్లో అయితే ఇలా గబ్బియాలు తట్టడం లాంటివంతా కూడా కనపడవు కదండి సరిగా. ఎంతైనా సంక్రాంతి పండుగ అంటేనే విలేజెస్కి వెళ్తేనే కదండి చాలా బాగా జరుగుతుంది. ఇదిగోండి మా గ్రామదేవత వస్తుంది చూడండి. మా ఊర్లో గ్రామదేవత అనమాట నలగంగమ్మ తల్లి. పొంగళ్ళు పెట్టే ముందుగా అయితే ఇలా ఊర్లో ఉన్న దేవుడి దగ్గర, దేవత దగ్గర ఇలా శూలానికి అలంకరించుకొని సాకలి వాళ్ళైతే ఇలా శూలాన్ని ఊరంతా కూడా తిప్పుతారండి. ప్రతి కడప ముందరికి వెళ్ళి హారతులు తీసుకొని, అలాగే భక్తులు కూడా ఎవరైతే అమ్మవారికి మొక్కు ఉంటుందో అలాంటి వాళ్ళు కోడిని కోసేవాళ్ళు కోడిని, మేకలను కోసేవాళ్ళు మేకలని బలి ఇస్తారు అమ్మవారికి. చూసారా అండి, ఇలా రెండు శూలాలు అయితే తీసుకొని ఊరి బయట అండి, ఊర్లో నుంచి ఒక 2 కిలోమీటర్స్ అయితే ఉంటుంది, అక్కడికి వెళ్తామన్నమాట. అందరం కూడా అక్కడికి వెళ్ళి ఊరంతా కూడా ఒక 2000 గడపలు అయితే ఉంటాయండి. అందరూ కూడా ఒక్కసారిగా ఊరికి వెళ్ళి అక్కడ పొంగళ్ళు అయితే పెడతారు. ఇదిగోండి అమ్మ వాళ్ళ ఇల్లు అనమాట. మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఇక్కడ ఉన్నాం చూడండి. మేమైతే హారతులు అవి ఇవ్వకూడదు, మా నానమ్మ అయితే చనిపోయినారనమాట, అందుకని హారతులు ఇవ్వకూడదు, ఊరికి అలా దండం పెట్టుకున్నామండి. పొంగలి కూడా పెట్టలేదు. కానీ మేము గుడికి వెళ్ళైతే చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఇదిగో చూసారా, త్రిశూలం అయితే వస్తుంది కదండి, మీకు చాలా బాగా కనిపిస్తూ ఉంటుంది. ఊరిలోని ప్రతి మూల మూల కూడా ఉన్న గడపల దగ్గరకు అంతా కూడా వెళ్ళి అమ్మవారు మంచిగా అయితే హారతులు తీసుకొని బలి ఇచ్చే వాళ్ళైతే మేకలను, కోడిలను బలి ఇస్తారు. చాలా బాగా పండగ అయితే జరిగిందండి కనుమ పండుగ. మధ్యలో కొంతమందికి అమ్మవారు కూడా కొప్పు ఉంటుంది, అలాంటి వారికి కూడా హారతులు ఇచ్చి కర్పూరం వెలిగించి పసుపు నీళ్ళు చల్లి వాళ్ళని చల్లబరుస్తారనమాట. ఇలా అమ్మవారు గడప గడప తిరిగి తర్వాత ఊరి బయట ఉన్న అమ్మవారి చెట్టు దగ్గరకైతే వెళ్ళి ఆ త్రిశూలాలని అక్కడ గుచ్చుతారనమాట. ఇదిగో చూసారా, గొబ్బెమ్మలని అయితే చాలా బాగా పెట్టారు కదండి. మేము కూడా చిన్నప్పుడు ఇలా గొబ్బియాలు అయితే తట్టేవాళ్ళం అనమాట. ప్రతి ఇంటికి వెళ్ళే వాళ్ళము. చిన్నపిల్లలప్పుడు విలేజ్లో చాలా బాగుంటుంది కదండి. పసుపుతో గొబ్బెమ్మని చేసి చాలా ముచ్చటగా చేస్తామన్నమాట. ఓవెన్ టైప్లో గొబ్బెమ్మని చేసి పువ్వులు, మిరియాలు అవి తీసుకొని కళ్ళు ముక్కుల్లాగా పెడతామన్నమాట. తంగేడు పువ్వులు వస్తాయి కదండి, దాని లోపల ఉన్న పొలకలతో కనురెప్పలుగా పెట్టి సెంటర్లో అయితే మిరియాలు గింజలు పెట్టి అమ్మవారిని అనేది ప్రమిద రెడీ చేసుకొని చుట్టూ పూలతో అలంకరించుకొని ప్రతి గడప దగ్గరికి, అంటే అందరి దగ్గరికి వెళ్ళమండి, చిన్నపిల్లలు కదా కొంచెం జంకుతూ ఉంటామన్నమాట. తెలిసిన వాళ్ళ ఇళ్ళ దగ్గరికి అంతా కూడా వెళ్ళి ఇలా గబ్బియాల పాటలు పాడి చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళమండి.
వాళ్ళు కూడా చిన్నపిల్లలు వచ్చారు అని చెప్పి బియ్యము ఇంకా చిల్లర అవి వేస్తారనమాట. ఆ బియ్యాన్ని అంతా కూడా ఈ 3 రోజులు సంక్రాంతి 3-4 రోజులు కూడా ఇలా చేస్తూ ఉంటాము. తర్వాత చివరి రోజున ఆ బియ్యం అంతా కూడా అమ్మ దగ్గర ఇచ్చి పొంగలి చేసి దేవుడి దగ్గర పెడతాము. ఆ చిల్లరతో దేవుడికి కొబ్బరికాయ, పువ్వులు అవి తీసుకొస్తామన్నమాట. మేమైతే తీసుకోమండి. ఇలా అంతా మళ్ళీ అమ్మవారి కోసమే ఖర్చు పెడతాము. ఇది వచ్చేసారా, ఇలా ఊరంతా తిరిగి చివరిగా ఊరు బయట ఉన్న అమ్మవారి చెట్టు దగ్గరికి అయితే వెళ్తారండి. మేమైతే పొంగలి చేయలేదు, కాకపోతే అంతా కూడా ఎంజాయ్ చేసామన్నమాట. ఇప్పుడైతే కనుమ తర్వాత ముక్కనుమ గురించి, ముక్కనుమ విశిష్టత గురించి, ముక్కనుమ పూజ ఎలా చేసుకోవాలి అనేది కూడా మనం తెలుసుకుందాము. ఈ విధంగా అయితే కనుమ పండుగ ముగుస్తుందండి. మేమైతే ఇలా ముగిస్తున్నాము అనమాట. తర్వాత రేపేమో ముక్కనుమ అంటే ముక్కనుమ గురించి ఎలా చేసుకోవాలో తెలుసుకుందాము. ముక్కల పండుగలతో సంక్రాంతి సంబరాలు ముగుస్తాయి కదండి. అలాగే ముక్కనుమను ఎలా పండుగ చేసుకోవాలనేది కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. సంక్రాంతి అంటేనే 4 రోజుల పండుగ కదండి. ఇందులో తొలి 3 రోజులకు ఏదో ఒక పరమార్థం అనేది ఉంటుంది. కానీ నాలుగో రోజు మాత్రం ఫలానా విధి ఇలా చేసుకోవాలి అనేదంతా ఏముండదన్నమాట. ముక్కనుమ ఓ పండుగలా కాకుండా సంక్రాంతి సంబరాలకు ముగింపులా చేసుకుంటాము. ఈ సందర్భంగా ముక్కనుమ విశిష్టత ఏంటి, ఈ పండుగ ఎలా జరుపుకోవాలి అనే విషయాలను కూడా మనం తెలుసుకుందామండి. సంక్రాంతి పండుగకు ముగింపు కనుమ మరుసటి రోజు ముక్కనుమగా వ్యవహరిస్తాము. ఏడాది మొత్తం కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తూ సంక్రాంతి వేడుకలకు ముగింపు పలికేదే ముక్కనుమ పండుగ. ఈ రోజున ఎవరైతే ఆనవాయితీ ప్రకారం భోగినాడు గౌరీదేవి రూపంలో గొబ్బెమ్మను పెట్టుకుంటారో వారు తమ సమీపంలోని నదులు, చెరువులు వద్దకు వెళ్ళి గొబ్బెమ్మలను నిమజ్జనం అనేది చేస్తారు. అలా చేసిన తర్వాత అక్కడే బంధుమిత్రులతో కలిసి గొబ్బెమ్మలకు నైవేద్యం పెట్టి వంటకాలను భుజిస్తారు. పెద్దలు పిల్లలు భేదం లేకుండా అక్కడే అందరూ కలిసి గాలిపటాలు ఎగురవేసుకుంటూ ఉంటారు. ఇంకా గ్రామ దేవతల పండుగ సంక్రాంతిలో తొలి రోజైన భోగిన కీడు పోగొట్టే పండుగగాను, రెండో రోజైన సంక్రాంతిని పెద్ద పండుగగాను, మూడో రోజున కనుమను పశువుల పండుగగాను చేసుకునే జనం నాలుగవ రోజున గ్రామ దేవతలను తలుచుకుంటూ మాంసాహారాన్ని వండుకునే సంప్రదాయం కనిపిస్తూ ఉంటుంది. అందుకనే ముక్కనుమను ముక్కల పండుగగా వ్యవహరిస్తూ ఉంటాము. ఆడపడుచులకు వీడ్కోలు కూడా చెబుతారనమాట ఈ ముక్కనుమ రోజున. అంటే సంక్రాంతిలో మూడో రోజైన కనుమనాడు పొలిమేర దాటకూడదని నియమం అనేది ఒక నమ్మకం ఉంది.
పండుగకు ఇంటికి వచ్చిన ఆడపడుచులను సత్కరించుకొని మనసారా కానుకలు ఇచ్చుకొని ముక్కనుమ నాడు వీడ్కోలు పలుకుతారు. కొంతమంది కొన్ని ప్రదేశాల దగ్గరైతే ముక్కనుమను కూడా పండుగగా భావించి ఆ రోజు కూడా బయలుదేరకూడదని చెబుతూ ఉంటారు. కానీ ఈ విషయమై శాస్త్రపరంగా అయితే ఎలాంటి నియమం అనేది లేదనమాట. సావిత్రి గౌరీ వ్రతం. ముక్కనుమ రోజున కొత్తగా పెళ్ళైన నూతన వధువులు సావిత్రి గౌరీ వ్రతం అనే వ్రతాన్ని పఠనం చేసుకుంటూ ఉంటారు. ఇందుకోసం మట్టి ప్రమిదలను ప్రతిష్ఠించుకొని వాటికి 9 రోజుల పాటు 9 రకాల పిండి వంటలు నివేదంగా చేస్తారు. చివరకు ఆ బొమ్మలను నీటిలో నిమజ్జనం చేస్తారు. బొమ్మలతో చేసే వ్రతం కాబట్టి దీనిని బొమ్మల నోము అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇంకా బంధుమిత్రుల కలయిక. ముక్కనుమ రోజు చుట్టాలను బంధువులను కలుసుకుంటే మంచిదని చెబుతూ ఉంటారు. ఒక రకంగా బంధుత్వాలను కలుపుకునేందుకు, సంబంధికుల మంచి చెడులను పరామర్శించేందుకు ఈ రోజున ప్రాముఖ్యం ఇస్తారన్నమాట. అంతేకాదండి, ఈ రోజున కుటుంబం సమేతంగా వనభోజనాలకు కూడా వెళ్ళే ఆనవాయితీ కూడా ఉంది. భోగించుకోవడమే కాదు, భాగించుకోవడం అని కూడా అంటూ ఉంటాము. అంటే సిరి సంపదలు తాము భోగించుకోవడమే కాకుండా భాగించుకోవడం అంటే అందరితో కలిసి పంచుకోవాలన్నదే ఈ సంక్రాంతి పండుగ ఉద్దేశం. ఇదండి ముక్కనుమ అంటే. అలాగే ఇప్పుడు మనం ముక్కనుమ రోజు ఏం చేసుకోవాలి, అందుకు పూజ అనేది ఎలా చేసుకోవాలి, అలాగే ఊరికి వచ్చిన ఆడపడుచులకి వీడ్కోలు అనేది ఎలా చేయాలి అనేది అంతా కూడా తెలుసుకున్నాం కదండి. మేమైతే మా ఊరిలో జరిగిన అమ్మవారి ఊరేగింపుది అంతా కూడా మీకైతే మీతో షేర్ చేసుకొని మీకు చూపించానండి. ప్రతి సంవత్సరం కూడా మా అమ్మ వాళ్ళ ఊరిలో అయితే నల్లగంగమ్మ తల్లి అయితే ఇలా ఊరంతా ముందుగా శూలాలతో త్రిశూలాలతో ఇలా ఊరేగింపుకొని జరుగుతుంది. తర్వాత ఊరి బయట ఉన్న చెట్టు దగ్గరికి వెళ్తారండి. పూజ అయితే చాలా బాగా చేసుకుంటారు. నేను అక్కడ వీడియో అయితే మీకు పెట్టలేకపోయాను, ఫుల్ వీడియో అయితే పెట్టలేకపోయానండి. కానీ కొద్దిపాటి వీడియో అయితే చూపిస్తాను. ఇదిగో చూడండి, గ్రామదేవత దగ్గర అంటే చెట్టు దగ్గర అనమాట. చాలా దూరం అయితే వెళ్ళాలి, 2 కిలోమీటర్స్ వరకు. అక్కడ చెట్టు దగ్గర నల్లగంగమ్మ తల్లి అండి. ఇదిగో చూసారా అండి, మీకు కనపడుతుందా? ఫుల్గా అయితే ఆ రెస్ట్లో తీయలేకపోయాను అమ్మవారిని అయితే నేను. ఇదిగో చూడండి, అందరూ కూడా పొంగళ్ళు పెట్టుకొని ఇలా కొబ్బరికాయలు కొట్టి అమ్మవారికి నైవేద్యం అనేది సమర్పించుకుంటారు. మీరు క్లోజప్కి చూసినట్లయితే కానీ అమ్మవారి దర్శనం అనేది తెలుస్తుందండి.
చాలా సందడిగా ఉంటుందండి. ఆడవారందరూ కూడా ప్రతి ఇంటి వారంతా వచ్చి పొంగళ్ళు అనేది పెడుతూ ఉంటారు ఇక్కడ. చూడండి ఎంత రష్గా ఉంటుందో. చాలా వరకు కొంతమంది అయితే వెళ్ళాలి అని అర్జెంట్ అనుకున్న వాళ్ళు ముందే పెట్టేసుకొని వెళ్ళిపోతారు. కానీ చివరి వరకు ఉంటే కానీ అమ్మవారికి మంచిగా అయితే నైవేద్యాలు పెట్టి చాలా బాగా అయితే చేస్తారండి. అక్కడే నాగదేవతల విగ్రహాలు కూడా ఉంటాయి పక్కనే కూడా. అంతా కూడా దర్శించుకొని చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. పొద్దుపోయిందన్నమాట. చూసారా, చీకటి అయిపోయింది. ఇక అందరూ కూడా అమ్మవారికి నైవేద్యం పెట్టేసుకొని ఇండ్లకైతే వెళ్ళిపోతున్నారనమాట. చాలా వరకు వెళ్ళిపోయారండి. ఇదన్నమాట కనుమ రోజున మేము చేసిన ఎంజాయ్మెంట్. అమ్మ వాళ్ళ ఊర్లో పండగ రోజున ఫ్యామిలీతో ఇలా గడిపామన్నమాట. చాలా రోజుల తర్వాత అందరూ కలిసి మంచిగా అయితే ఎంజాయ్ చేసామండి. చాలా బాగా ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి, అలాగే షేర్ చేయండి. మేమైతే కనుమ రోజున ఇలా ఎంజాయ్ చేసామన్నమాట ఫ్యామిలీతో అయితే చాలా బాగుంటుందండి. మీరు ఎలా ఎంజాయ్ చేసుకున్నారు, మీరు ఎలా పూజలు అయితే చేసుకున్నారు, అలాగే ఎంజాయ్మెంట్ గురించి కూడా నాకు వీలైతే కామెంట్ చేయండి.